నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. మొంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు భారీ వర్షాల నేపథ్యంలో రామచంద్రపురం మండలం రాయల చెరువుకు భారీగా చేరుతున్న వరద నీరు. రాయల చెరువును మండల స్థాయి అధికారులు, irrigation department, revenue divisional officer రామ్మోహన్తో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే పులివర్తి నాని ఇప్పటి వరకు నలభై శాతం మాత్రమే రాయల చెరువుకు నీరు వచ్చి చేరింది అని ఎమ్మెల్యేకు తెలిపిన అధికారులు. రాయల చెరువు కట్ట వద్ద గేటు, తూముల ద్వారా వస్తున్న వరద నీరును పరిశీలించారు. కాలేపల్లి వద్ద ప్రవహిస్తున్న వంకను పరిశీలించి చిట్టత్తూరు గ్రామంలోని త్రాగునీరు, రాయల చెరువులో గత ఎనిమిది సంవత్సరాలుగా రైతులు పంటలు పండడానికి వీలు లేకుండా పూర్తి స్థాయిలో చెరువు నిండి ఉండడంతో వారి భూ సమస్యల గురించి గ్రామస్తులు ఎమ్మెల్యేకు విన్నవించారు. చెరువులో భూములున్న రైతుల సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కార దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పుల్లమనాయుడు కండ్రిగ గ్రామంలో ప్రవహిస్తున్న పుల్లూరు కోనలో వాగును అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే. భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులు వివరాలు సేకరించాలని అధికారులకు తెలిపిన ఎమ్మెల్యే. వర్షాల నేపథ్యంలో మండల స్థాయి అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని అధికారులకు ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీకేం కాదు పో పో. మళ్ళీ మాట్లాడు. ఆయన చెప్పేస్తారు, వదిలే, మీరు చెప్తారు పో, చెప్తారు పో.
మనకి ఈ- ఈ మిద్దె నిండితే ఫిఫ్టీ పర్సెంట్.
ఈ రోజు రేపు రావాలి సార్.
అంటే ఇప్పుడు వాన పడేటప్పటికన్నా పడిపోయినాక ఎక్కువ వస్తుంది.
ఈ లొకేషన్, జీపీఎస్ లొకేషన్ లో ఫోటోలు తీయాలంటారు కదా, ఏం చేసేది?
మీరు ఎక్కడ తెలుస్తుంది.
ఏడున్నారని.
నువ్వైతే ఆడైనా ఉంటావులే, వాళ్ళకు కూడా తెలుసు.
సాక్షి వాళ్ళు పసుపు లేదంటే కష్టం కానీ
అట్లా చూడండి ఒకసారి చెరువులో చూడండి.
ఏం మేము నటించలేము కదా, మేము హెలికాప్టర్లో హెలిప్యాడ్ వేసుకుని నటించలేము, జనాలతో ఉండేవాళ్ళం మేము.
బియ్యం బస్తాలు దించేది.
బియ్యం బస్తాలు దించినట్లు అది వల్ల మా వల్ల కాదు.
కానీ తీయే.
Thank you brother. నేను ఇట్లా పోయి
నేను పదేళ్ళు ఎనిమిదేళ్ళుగా ఉన్నాను.
డెబ్బై దాటితే
ఒక రోజు ఒక పొగులు వచ్చేస్తాయి సార్ ఊర్లోకి నీళ్ళు. వర్షం పడితే.
కూడా వాటర్ కదా.
మొన్న అదే పడింది మొన్న వన్లో.
వాటర్ ల్యాండ్స్.
వాళ్ళ నుంచి రా వస్తాయి కదా.
వస్తాయి, అవును సార్, అవును.
ఓకే, క్లోజ్ చేయండి సార్ ఫోన్.
అంటే ఆ వాటర్ బాటిల్ మనుషులు పెట్టేసింటే
మనిషి లాగేసి మనుషులు లాగుతున్నారు.
నువ్వు అన్న పడిపోతే మళ్ళా.
లేదంటే.
యూట్యూబ్ ఉంది కదా,
కానీ అప్పుడు జరిగిన ప్రమాదం జరిగే ప్రసక్తే లేదు లేదు.
ఎందుకని అప్పుడు జరిగింది?
తూము క్లోజ్ చేసి కింద రైతులు వాళ్ళు ప్రక్రియ ఉండాలి అని దాన్ని అప్పుడు ఎవరు పట్టించుకోలే.
వాళ్ళు వ్యవసాయ పొలాలకు
అది అది ఆ ప్రమాదం అనేది వరకు మళ్ళీ దాన్ని గండి పూడ్చి ఆ తూముని ఓపెన్ చేయాలి. ఇప్పుడు మూడు ఒక మనిషి పోవచ్చు.
ఇప్పుడు ఏ పక్క కానీ చుట్టూరా వచ్చే అవకాశం లేదా ఇళ్ళల్లోకి?
అవి క్లోజ్ అయితే
అది క్లోజ్ కాకుంటే, క్లోజ్ కాకుండా లెవెల్ ఉంటే ఈ పక్క విలేజ్ ఉన్నాయి.
రాదు సార్. అదే.
అంతకుముందు జరిగింది తూమ్ లెవెల్కి వాటర్ వచ్చినాయి అనుకోండి, తూమ్ పారింది అనుకోండి,
తూము పారితే కోటే
తూము పారుతా ఉన్నా కూడా ఆటోమేటిక్గా వస్తాయి సార్. ఎక్కువ ఫ్లో ఎక్కువ ఫ్లో అయిపోతే ఊర్లోకి వచ్చేస్తాయి.
వస్తాయా? వస్తాయా?
ఎన్ని నీళ్ళు పోయినా ఊర్లోకి వస్తాయి.
మూడో తూము పైన కూడా వస్తుంది.
ఏ ఊరు? సీకేపల్లి చెప్తున్నాను కదా, సీకేపల్లి
పల్లి ఫస్ట్ ఎక్కువ
వాటర్ తూమ్గిన ఫ్లో అయితే వాటర్ వస్తాయని. మీరు ఎక్కడ ఎక్కడైనా స్కూల్ ఉందా? రాయలచెరువు పని ఉందా? రాయలచెరువు స్కూల్ ఉంది. స్కూల్ దగ్గర కొంచెం మునిగిపోతా ఉంది. దగ్గరగా ఇప్పుడు సీకేపల్లిలో వాటర్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళకి ఏదన్నా మనము స్కూల్లో పెట్టాలా పెట్టండి. ఫస్ట్ స్కూల్ ఐడెంటిఫై చేసి పెట్టండి. తర్వాత మనము ఒకవేళ అలర్ట్గా ఉంటే మంచిది.
అదే కట్టించిన మొత్తం బ్లాక్ అయిపోయింది అనుకోండి.